Hi friends, welcome to my channel. తప్పును తప్పనడం తప్ప, తప్పుతో తలదించుకోవడం తప్ప, నిజాన్ని నిర్భయంగా చెప్పడం తప్ప, నిజాన్ని నీలోనే దాచడం తప్ప, న్యాయాన్ని నలుగురితో పంచి పెంచడం తప్ప, న్యాయాన్ని నాలుగు గోడల మధ్యలోనే ఉంచి తుంచడం తప్ప, నీతి నిజాయితీలను నిలబడడానికి నిందలు పడడం తప్ప, నీతి నిజాయితీలను నీళ్ళల్లో కలిపి ప్రశంసల కోసం పాకులాడడం తప్ప, అనుక్షణం అయిన వారి కోసం పరితపించడం తప్ప, అందరూ నాలాగే ఆలోచించాలి అనుకోవడం తప్ప. నిజానికి తప్పును తప్పనడం తప్పేమీ కాదు, కానీ పరిస్థితిని బట్టి ప్రశ్నించాలి. తప్పుతో తలదించడం తప్పేమీ కాదు, కానీ తప్పును పదే పదే రిపీట్ కానివ్వకుండా చూసుకోవాలి. నిజాన్ని నిర్భయంగా చెప్పడం తప్పేమీ కాదు, కానీ నిజం వల్ల నమ్మకం నిలబడేలా ఉండాలే కానీ అపనమ్మకం వైపు అడుగులు పడకుండా చూసుకోవాలి. నిజాన్ని నీలోనే దాచుకోవడం తప్పేమీ కాదు, దానివల్ల అభిమానం పెరగాలే కానీ అనుమానం కలగకూడదు. న్యాయాన్ని నలుగురిలో పంచి పెంచడం తప్పేమీ కాదు. ఎందుకో తెలుసా? అన్యాయాన్ని అరికట్టాలంటే న్యాయాన్ని నలుగురితో పంచడమే ముఖ్యం. నీతి నిజాయితీలను నిలబడడానికి నిందలు పడడం తప్పేమీ కాదు. నిందలను తట్టుకుంటేనేగా నికాసైన మనిషిగా నిలబడతావు. ప్రశంసల కోసం నీతిని నిజాయితీని నీళ్ళల్లో వదిలేస్తే నిన్ను నీ వాళ్ళు వదిలేసే పరిస్థితి వస్తుంది. గుర్తుంచుకో, అనుక్షణం అయిన వారి కోసం పరితపించడం తప్పేమీ కాదు, అవతల వాళ్ళ ప్రేమ అపరిమితంగా ఉంటే. అందరూ నాలాగే ఆలోచించాలి అనుకోవడం తప్పు. ఆలోచనలో అభిప్రాయాలు ఉండకపోవచ్చు, కానీ అఫెక్షన్ మాత్రం మిస్ కావద్దు. అర్థం చేసుకో మిత్రమా. సంసారాలు చిన్నవా పెద్దవా అని కాదు, సమస్యలు వచ్చినప్పుడు సదురుకుపోవడం తెలుసుకోవాలి. తప్పు తెలిసినప్పుడు సమర్థించడం లేదు, కానీ సమయాన్ని పాటించు. నిజాన్ని తెలిసినప్పుడు నిక్కచ్చితంగా అనడం అవసరం లేదు, సమన్వయాన్ని పాటించు. న్యాయాన్ని అందరిలో చెప్పేటప్పుడు సమన్యాయాన్ని పాటించు. ఎందుకంటే సమయాన్ని పాటించడం వల్ల ఎదుటివారిలోని మంచి మార్పుకు కారణం మనమవుతాం. సమన్వయాన్ని పాటించడం వల్ల నిజంతో వచ్చే అనర్థాన్ని ఆపగలుగుతాం. సమన్యాయాన్ని పాటించడం వల్ల సమాజంలో మంచి మార్పుకు మూలమవుతాం. మార్పు అనేది దేశంలోనో రాష్ట్రంలోనో ఊరిలోనో వాడలోనో కాదు, మనిషిలో రావాలి. అది మనలో రావాలి. మనతో మార్పు వస్తేనే మన చుట్టూ ఉన్న వాళ్లకు మార్గదర్శకులుగా మారుతాం. అర్థమవుతుందా ఫ్రెండ్?